ఏ క్లాస్ మీరంతా? Tenth class. అందరూ బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారా? నమ్మకమేనా? ఏమ్మా, మీ పిల్లలు బాగా చదువుతున్నారా? స్కూల్ బాగుందా? కొత్తగా పెట్టాం మీ అందరికి ఇప్పుడు పేరెంట్స్ మీటింగ్ పెట్టడం తల్లిదండ్రులతో. మీరంతా కూడా అందరూ వచ్చారా? కొంతమంది మగవాళ్ళు రాలా, నా మార్గం మీ మీ మగవాళ్ళు కూడా డుమ్మా కొట్టారు.
రిపోర్ట్ కార్డ్ చూపించిందా?
ఓకే, పుస్తకాలన్నీ
టీచింగ్ టీచింగ్ అక్కడ ఉంది సార్.
రిపోర్ట్.
నెక్స్ట్ పేజ్ ఇది జస్ట్ రిపోర్ట్ కార్డ్స్. ఇంట్లో ఒక్కడవేనా?
నువ్వు
ఓన్లీ చైల్డ్.
నైంటీ టూ వచ్చావు, మన ninety three A one science ఓవరాల్గా ఏ టూకి వచ్చావు, ఏ టూకి వచ్చావు. Very good, congratulations. A two నుంచి ఎక్కడికి రావాలి?
ఎయిత్ తర్వాత నెక్స్ట్ ఏంటి?
టెన్త్ క్లాస్ ఏంటి?
Tenth class.
ఏం ఎన్నో ర్యాంక్ వస్తావు? Now you have to talk rank. Last year A two, ఈసారి A one with rank.
A one.
Okay, thank you, good, congratulations అమ్మా. యశ్వంత్ కుమార్, ఇట్రా మనం ఇట్రా. ఈసారి బి వన్లో వచ్చావు. ఏం కావాలనుకుంటున్నావు? ఏమవుతావు చదువుకొని? ఐఏఎస్ అవుతావు. ఐఏఎస్ కావాలంటే ఏం చేయాలా?
ఏమన్నా
ఏ వన్లో ఉండాలి కదా. ఇంకా బీ టూలో ఉన్నావు కదా బాబు. చదువుతావా?
చదువుతా సార్,
నమ్మకమేనా? టెన్త్ క్లాస్లో కష్టపడతావా?
కష్టపడతా సార్.
ఓకే, గుడ్.
నువ్వు ఒక్కడవేనా ఇంట్లో?
ఎస్ సార్, నేను
ఇక్కడ అందరూ కూడా బాగానే ఉన్నాయి, నువ్వు ఒక్కడ రా, టైం తక్కువ ఉంది. ఏ టూకి వచ్చావు, ఒక్క ఇంగ్లీష్ తప్ప అన్ని నైంటీ పైన ఉన్నావు. Congratulations, I wish all the best. I A S కావాలి, అవుతావు, నమ్మకం. మళ్ళా నా వేరే పని చేయాలి, నువ్వు గవర్నమెంట్లో పని చేయాలంటున్నా. ఓకే
బాబు గారు కూడా ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకునే ముఖ్యమంత్రి అయ్యారు.
ఓకే ఓకే అమ్మా, గుడ్.
మీటింగ్ వస్తాను.
మళ్ళీ మీటింగ్కి వెళ్దాం.
పిల్లలతో.